మనం తిరుమల వెళ్తాం, దండం పెట్టుకుంటాం, వస్తాం. కానీ గర్భగుడిలో ఉన్న ఆ శ్రీవారి విగ్రహం గురించి ఒక షాకింగ్ నిజం చాలా మందికి తెలియదు. ఆ విగ్రహం రాయిలా కనిపిస్తుంది, కానీ దానికి చెమటలు పడతాయి అన్న విషయం మీకు తెలుసా? తిరుమల గర్భగుడిలో చల్లగానే ఉంటుంది, కానీ శ్రీవారి విగ్రహం టెంపరేచర్ మాత్రం ఎప్పుడూ 110 డిగ్రీల ఫారెన్హీట్. అంటే మనిషి శరీరం ఉష్ణోగ్రతలాగే ఎప్పుడూ వేడిగానే ఉంటుంది. అర్చకులు స్వామివారికి అలంకరణ తీసేటప్పుడు పట్టు వస్త్రాలు తడిసిపోయి ఉంటాయంటారు. రాతి విగ్రహానికి మనిషిలా చెమట పట్టడం ఎలా సాధ్యం? విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే సముద్రపు అలల శబ్దం వింటారని చెబుతారు. అందుకే స్వామివారి వెనుక భాగం ఎప్పుడూ తేమగా ఉంటుంది. పచ్చకర్పూరం ఏ రాయికి రాసినా ఆ రాయి పగిలిపోతుంది. కాని శ్రీవారి విగ్రహానికి ప్రతిరోజూ రాసినా ఏమీ చేయలేదు. రాయి కాదు, దైవశక్తి అని పెద్దలు అంటారు. ఇది దేవుడి మహిమ కాకపోతే మరేమిటి? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఇంకా భక్తి రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.